భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణ నివాసి తూతిక ప్రకాష్ తెలంగాణ ఉద్యమకారుడు, జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గెలుపుకై భద్రాచలం నుండి హైదరాబాద్ జూబ్లీహిల్స్కి సైకిల్పై 330 కిలోమీటర్లు సైకిల్ యాత్రగా వెళ్లి ఆమె గెలుపుకై ప్రచారంలో పాల్గొననున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పుడు మీరు విజువల్స్లో చూస్తున్నారు తూతిక ప్రకాష్ సైకిల్పై. అసలే ప్రధాన రహదారులన్నీ గుంతలమయం, మరోపక్క వర్షాలు కూడా పడుతున్నాయి. అయినప్పటికీ అన్నిటినీ అధిగమించి 330 కిలోమీటర్లు సైకిల్పై యాత్రగా వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ తరపున ప్రచారం చేయడం అంటే అతనికి పార్టీ అంటే ఎంత అభిమానమో ఇట్టే అర్థమవుతుంది.
నా పేరు తూతిక ప్రకాష్ అండి. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారుని. తెలంగాణ రావాలని మరి ఆకాంక్షతో ఎన్నో మరి ఉద్యమాలు చేయడం జరిగింది. జైల్లో పట్టుకోవడం జరిగింది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో చేయి కూడా ఇరిగింది. 3 కేసులు అయినాయి నా మీద. అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీని మరి మేము కాపాడుకుంటూ ప్రజలకు ఎవరినే చేస్తా ఉన్నాం. ముఖ్యంగా అడవి ప్రాంతాల్లో భద్రాచలం నియోజకవర్గంలో మరి మా యొక్క అభ్యర్థులు ఎవరైతే మరి పోటీ చేస్తున్నారో వాళ్ళకి మరి సహకరిస్తూ మరి వాళ్ళకి మరి అండగా మరి సైకిల్ యాత్ర ఎన్నో కార్యక్రమం జరిగింది. గతంలో కూడా మరి ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా కానీ, ఎక్కడ ఎన్నికలు జరిగినా కానీ, బహుదూర ప్రాంతంలో జరిగినా కానీ మరి సైకిల్ మీద ప్రజలకు అవేర్నెస్ చేయడం జరిగింది. అంటే పార్టీ నాకు ఏం చేసిందని కాదులే కానీ పార్టీకి నేను ఏం చేశాను అని దృఢకల్పంతో మరి ప్రజలకి ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఈ రోజు మన గవర్నమెంట్ మాది లేదు, అయినా కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, మరి బీఆర్ఎస్ పార్టీ, మా బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది అని ప్రజలకి మీకు తెలియపరచడం జరుగుతూ ఉంది. మరి పల్లె ప్రాంతాల్లో, సెంటర్ ప్రాంతాల్లో కూడా మేము ప్రజలకి వినియోగించడం జరిగింది. ఈ యొక్క తేడా కూడా ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. మరి ముఖ్యంగా మన దినాన్న మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, జూబ్లీహిల్స్ అభ్యర్థి అక్కని గెలుపు కోరుకొని మరి సైకిల్ మీద మరి భద్రాచలం నుంచి యాత్ర కొనసాగడం జరుగుతూ ఉంది. అనేక ప్రజల మందరూ పది మద్దతు ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా మీడియా మిత్రులు మంచి వాళ్ళకి శుభాభినందనలు తెలుపుతారు. వారి సహకారం మన మరుపురానిది. మరి ఈ యొక్క యాత్ర మరి జూబ్లీహిల్స్ లో ఎన్నికలు మరి అక్కడ ప్రజల్ని కలుసుకొని, నాకు కూడా చుట్టాలు ఉన్నారు అక్కడ, ఓట్లు ఉన్నాయి అక్కడ, వాళ్ళని కూడా అభ్యర్థించి మరి అక్కడ గెలుపు కోరుకొని రెయింబళ్ళ కష్టపడదని కోరుతూ ఈ యొక్క సైకిల్ యాత్ర సుఖవంతంగా మా హైదరాబాద్ జూబ్లీహిల్స్ చేరుకోవాలని విలేకరుల సమక్షంలో మీకు అందరూ కోరుతూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై జై కేటీఆర్, జై హరీష్ అన్న.